VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారికి సంబంధించిన తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతం పురుషోత్తపట్నంలో ఉన్న ఆలయ భూములలో అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు వెళ్లిన ఆలయ ఈవో రమాదేవిపై గ్రామస్తులు దాడి చేయడంతో స్పృహ కోల్పోయారు. ప్రస్తుతం భద్రాచలంలోని ప్రైవేట్ ఆస్పత్రిలో ICUలో చికిత్స పొందుతున్నారు. ఈ దాడికి సంబంధించి రామాలయం ఏయో భవానీ రామకృష్ణ మాట్లాడుతూ, రామాలయానికి సంబంధించి 889 ఎకరాల భూమి ఉన్నదని, ఆంధ్ర ప్రాంతం పురుషోత్తపట్నంలో ఉన్న ఈ భూమికి సంబంధించి సమస్యలపై కోర్టులో పిటిషన్ దాఖలు చేయటం జరిగిందని, ఈ సమయంలో అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదన్న ఆదేశాలు ఉన్న కొందరు నిర్మాణాలు చేపట్టడంతో నిన్నటి రోజున అడ్డుకున్నామని, తిరిగి సాయంత్రం నిర్మాణాలు చేపట్టడంతో ఈరోజు అక్కడికి వెళ్లడం జరిగిందని ఆలయ ఈవో రమాదేవి, సిబ్బంది అర్చకులు అక్కడికి వెళ్లి అడ్డుకునే ప్రయత్నంలో అక్కడ గ్రామస్తులు తమపై భౌతికంగా దాడి చేసినట్లు తెలిపారు. భద్రాచలం రామాలయం ఈవోపై జరిగిన దాడిని స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు ఖండించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, ఆంధ్ర ప్రాంతం పురుషోత్తపట్నంలో ఉన్న రామాలయం భూములకు సంబంధించి కోర్టులో కేసు ఉన్నందున అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని ఆదేశాలున్నా అక్కడ వారు నిర్మాణాలు చేపట్టడంతో అడ్డుకునేందుకు వెళ్లిన రామాలయం ఈవో రమాదేవిపై, ఆలయ సిబ్బందిపై, అర్చకులపై అక్కడ ప్రజలు దాడి చేయడం సరైనేది కాదని, ఏదైనా ఉంటే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించుకోవాలని, ఇలాంటి సంఘటనను ఆంధ్ర అధికారులు, పోలీసు అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఈవో మీద దాడి జరిగిన సంఘటన అనేది బాధాకరం. ముఖ్యంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ భూములు విభజన తర్వాత ఆంధ్రాలోకి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా పురుషోత్తపట్నం కానీ ఇటుపక్క ఎటపాక అనుకొని ఉన్నాయి. గతంలో పురుషోత్తపట్నం వాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని 30-40 సంవత్సరాలతోనే అక్కడ ఈ దేవాదాయ భూములలో ఉండటం, అదేవిధంగా ఉన్న భూములకు ఆ రోజు శివాజీ గారు గతంలో కూడా ఇలాంటి గొడవలు జరగటం, ఆ రోజు ఎంతవరకు ఉందో అంతవరకు ఫెన్సింగ్ వేయటం జరిగింది. గత 2 రోజుల నుంచి మళ్ళీ పురుషోత్తపట్నంలో ఇల్లు కట్టబోతూ ఉంటే ఈవో గారు సూసాయగా వారికి ఇల్లు కట్టకూడదు, ఇవి ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు అని చెప్పినా పెడచెవిని పెట్టుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది. ఈవో గారు బృందంతో ఆ ఇంటి దగ్గర పురుషోత్తపట్నం వెళ్తే గ్రామస్తులందరూ ముక్కుమడిగా ఈవో గారి మీద దాడి చేసి మరియు అర్చకుల మీద దాడి చేయటం బాధాకరంగా ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. మనము పురుషోత్తపట్నం కానీ ఆంధ్ర మనం తెలంగాణ కానీ కలిసిమెలిసి బతికిన వాళ్ళం. మనం ఏదైతే మనం శ్రీరామనవమి తర్వాత మీకు మన ఉత్సవాలు ఉంటాయో మన ఆ రాపత్ ఉత్సవాలకి మీ రాముని తీసుకురామని అర్చకులు చెప్తే ఆ రోజు కూడా రిక్వెస్ట్ చేసి మన హామీ కింద ఇక్కడ ఎమ్మెల్యే హామీ, ఆ రోజు మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి హామీ మీద ఎటువంటి ఆపద ఉండదు అంటే అక్కడికి వెళ్ళి రాపత్ ఉత్సవాలు కూడా జరపడం జరిగింది. నిజంగా ఈరోజు ఏదైనా సంఘటన ఉంటే రావాలి, ఏదన్నా ఇక్కడ అధికారం మన ఆ రోజు కూడా మీరు ఎలా అయితే అది ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మీరు ఎలా అయితే కంప్లైంట్ చేశారో ఆ కంప్లైంట్ చేస్తే బాగుండేది. అలా కాకుండా దాడి చేయటం, ఒక మహిళ ఈవో కానీ చూడకుండా దాడి చేయటం అనేది బాధాకరంగా ఉంది. ఇది మేము తెలంగాణ తరపున, దేవాదాయ తరపున, ఈవో తరపున మా ఎండోమెంట్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, గవర్నమెంట్కి మొత్తానికి మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎండోమెంట్ మినిస్టర్ ద్వారా ఖండన కూడా వచ్చింది. మేము కూడా వెంటనే ఎవరైతే ఆ తొక్కిసలాటలో మేడం మన ఈవో గారికి తొక్కిసలాటలో షుగర్ డౌన్ అవటం, కొత్త తోపుసలాటలో కొద్దిగా దెబ్బలు తగలటం జరిగింది. దాన్ని కూడా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చాం. అలా కాకుండా ఎటపాక పోలీస్ సిఐ గారికి మరియు చింతూరు ఎస్పీ గారికి ఫోన్ చేసి ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో ఈ లా అండ్ ఆర్డర్ని వైలెన్స్ చేయకుండా చూడాలని, ఏదైతే మేము కేసు ఇచ్చామో ఈవో గారి తరఫున మీరు కేసుని తీసుకొని గట్టిగా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే ఈవో గారి మీద వచ్చారో ఈవో గారి మీద వచ్చిన వారందరినీ మరియు అర్చకుల మీదకి వచ్చిన వాళ్ళందరికీ మీరు తగిన శిక్ష ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మేము మీరు విరోధులం కాదు, కానీ సంఘటన అనేది బాధాకరంగా ఉంది. ఏదనుంటే ముఖంతో మనం పరిష్కరించుకోవాలి తప్ప అధికారుల మీద కానీ దాడి చేయకూడదని మేము మనవి చేస్తున్నాం. అది కూడా అర్చకులు, అధికారులు, ఈవో గారు ఉన్నారు కాబట్టి మనము అందరికీ ఈ చుట్టుపక్కల ఏదైనా ఆపద ఉంటే, ఏదైనా ఉత్సవాలు ఉంటే అర్చకులు మా దగ్గరకు వస్తున్నారు, మీ దగ్గరకు వస్తున్నారు. ఈరోజు దేవాదాయ భూమి కాబట్టి వారు కూడా వచ్చారు. అది మీకు ఏదైనా ఉంటే మీరు ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ క్లియర్ చేసుకున్న తర్వాత మీరు కట్టుకోవాలని మనవి చేస్తున్నాను. ఇది మన ఈవో గారు జరిగిన సంఘటన అనేది బాధాకరం. ఎవరైతే చేశారో వారికి కఠిన శిక్ష ఉండాలని మేము మన తెలంగాణ తరపున, తెలంగాణ ప్రజల తరపున, భద్రాచలం పట్టణవాసుల తరపున దీన్ని ఖండిస్తున్నామని ముక్కుముడిగా తెలియజేస్తున్నాం. Thank you.
జై శ్రీరామ్.
ఏఈఓ భవానీ రామకృష్ణ, శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం భద్రాచలం. ఈ దేవస్థానంకు చెందిన పురుషోత్తపట్నం గ్రామం, ఎటపాక మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా నందు స్వామివారికి 889 ఎకరాల భూమి ఉంది. ఇటు భూమిని మహాభక్తుడైన పురుషోత్తమ దాస్ గారు విరాళంగా స్వామివారికి ఇవ్వగా అటు భూమిపై పూర్తి హక్కులు కల్పిస్తూ పట్టాదారు పాస్ పుస్తకాలు ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఇదే విషయంలో కొన్ని దశాబ్దాలుగా రైతులు, గ్రామస్తులు, ఆక్రమణదారులు, దేవస్థానాలకు మధ్య జరిగిన కోర్టు వివాదాల్లో సెటిల్మెంట్ కోర్టులు, జిల్లా కోర్టులు, ఎండోమెంట్ ట్రిబ్యునల్, హైకోర్టులు సుమారు 250 కేసులు పైబడి దేవస్థానానికి అనుకూలంగా తీర్పులు ఉన్నాయి. ఇటు తీర్పుల ప్రకారం అమలు చేయవలసిందిగా సంబంధిత ఆంధ్ర రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వారు పలుసార్లు విన్నవించడం జరిగింది. ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగింది. అధికారులను మరి అందరికీ కూడా విజ్ఞాపనలు, అభ్యర్థనలు కూడా అందజేయడం జరిగింది. అయినా సరే వారి నుండి ఎటువంటి స్పందన లేదు. అందువలన రాష్ట్ర వానర సేన వేసిన PIL 169 of 2022, దేవస్థానం వేసిన రిట్ పిటిషన్ 4533 of 2022 తేదీ 7/11/2022 ప్రకారం ఎటువంటి చర్యలు గైకొనకపోవడం వలన 14 డిపార్ట్మెంట్లపై కంటెంప్ట్ కేసు కూడా రాష్ట్రీయ వానర సేన, దేవస్థానం ఇరువురు కూడా వేయడం జరిగింది. అటు కంటెంప్ట్ కేసు ప్రస్తుతం చీఫ్ జస్టిస్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి పరిశీలనలో పెండింగ్లో ఉంది. ఇటు విషయం తెలియజేయటకు నిన్నటి రోజున దేవస్థానం సిబ్బంది అంతా కలిసి అటువంటి ఆక్రమణలు తొలగించండి, ఆపండి అని చెప్పి దేవస్థానం ఏఈఓ మరియు సిబ్బంది అర్చకులంతా వెళ్ళడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఆపడం జరగలేదు. మేము ఆపుతామని చెప్పి సాయంత్రం 5 గంటల వరకు టైం తీసుకుని ఎటువంటి నిర్మాణాలు ఆపకుండా నెక్స్ట్ డే అంటే ఈ రోజున మళ్ళీ వాళ్ళ నిర్మాణాలు ఆపట్లేదు, కంటిన్యూ కన్స్ట్రక్షన్స్ శాశ్వత ప్రాతిపదికన నిర్మాణాలు చేస్తున్నారని తెలిసి దేవస్థాన ఈవో రమాదేవి గారు మరియు మా అర్చకులు, సిబ్బంది, ఎస్పీఎఫ్ అంతా కూడా ఆపడానికి వెళ్ళిన సందర్భంలో వారు భౌతిక దాడులు, శారీరక దాడులు చేస్తున్నారు. అయినా సరే మేము నిలువరించి మా దగ్గర రికార్డులు ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మీ భూములు సంబంధించిన రికార్డులు చూపించమని కూడా వాళ్ళ వితండవాదంతో వారు మాపై భౌతిక దాడి, శారీరక దాడి చేస్తున్నారు. ఇట్టి క్రమంలో దేవస్థాన ఈవో గారు మీద భౌతిక దాడి చేయడం వల్ల, రమాదేవి గారి మీద భౌతిక దాడి చేయడం వల్ల వారు కిందపడి స్పృహ తప్పి ఉన్నారు. అయినా సరే వారి మీద దాడి చేస్తున్నారు. మేము అట్టి దాడిని మొత్తం సిబ్బంది, అర్చకులు మేమంతా అడ్డుకుని వారిని ఎమర్జెన్సీగా లోకల్ స్థానికంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కిమ్స్లో జాయిన్ చేయడం జరిగింది. ప్రస్తుతం మేడం ఐసీయూలో ఉన్నారు. వారి పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా లేదు, కానీ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉంది. వారికి కావాల్సిన అన్ని టెస్టులు అన్నీ కూడా మేము దేవస్థానం సిబ్బంది మేమంతా చూసుకుంటున్నాము. ఇది రాష్ట్రంలో ఉన్న ప్రధాన దేవాలయాలందరూ కూడా ఈ విషయంలో వారి మద్దతు తెలియజేస్తూ, సంఘీభావం తెలియజేస్తూ, భద్రాచల దేవస్థానం ఉద్యోగులపై జరిగిన దాడిని ఖండిస్తూ దేవాలయ భూముల్ని పరిరక్షించవలసిందిగా కోరుచూ కూడా వారు మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది.
దయచేసి మీ అందరి తరపున, దేవస్థానం తరపున, దేవస్థానం యూనియన్ తరపున, గ్రామస్తుల తరపున, అందరి తరపున రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవించినది, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించుకుని శ్రీ స్వామివారి భూములు భద్రాచల దేవస్థానానికి కల్పించే విధంగా ప్రభుత్వం వారు ప్రత్యేక చర్యలు చేపట్టవలసిందిగా, ఇటువంటి భూములు, ఇటువంటి చర్యలు, ఇటువంటి దాడులు జరగకుండా మమ్మల్ని కాపాడవలసిందిగాను, దేవస్థాన భూములు కూడా కాపాడవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా మీ అందరినీ సవివరంగా మనవి చేయుచున్నాం. జై.